అనగనగా ఒక ఊరిలో మునక్కాడంత ముసలమ్మ ఉండేది. ఒకరోజు మునక్కాడంత ముసలమ్మ పొలం దున్నుతూ ఉండగా ఆమెకు వంకాయంత వజ్రం దొరుకుతుంది. మునక్కాడంత ముసలమ్మ ఆ వంకాయంత వజ్రాన్ని ఇంటికి తీసుకువెళ్ళి బీరకాయంత బీరువాలో పెట్టి తాటికాయంత తాళం వేసి పొలం దగ్గరికి వెళ్ళిపోతుంది. మునక్కాడంత ముసలమ్మ ఆ వంకాయంత వజ్రాన్ని బీరువాలో పెడుతుండగా దొండకాయంత దొంగోడు చూసి తాటికాయంత తాళం పగలగొట్టి బీరకాయంత బీరువాలో ఉన్న ఆ వజ్రాన్ని తీసుకుని పారిపోతాడు. మునక్కాడంత ముసలమ్మ ఇంటికి వచ్చి చూసేసరికి బీరకాయంత బీరువాలో వంకాయంత వజ్రం ఉండదు. వెంటనే మునక్కాడంత ముసలమ్మ పోలీస్ స్టేషన్కి వెళ్ళి పొట్లకాయంత పోలీస్కి కంప్లైంట్ ఇస్తుంది. పొట్లకాయంత పోలీసు వెంటనే జీలకర్రంత జీపేసుకెళ్ళి దొండకాయంత దొంగను పట్టుకుని వంకాయంత వజ్రాన్ని మునక్కాడంత ముసలమ్మకి ఇస్తాడు. మునక్కాడంత ముసలమ్మ ఆ వంకాయంత వజ్రాన్ని తీసుకుని సంతోషంగా ఇంటికి వెళ్ళిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఆసక్తికరమైన కథతో మళ్ళీ కలుద్దాం.